మకర రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితం గురించి తెలుసుకుందాము. ఈ నెలలో శని మరియు సూర్యుడు మీ కుటుంబంలో మరియు సంపద గృహంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు క్రమశిక్షణ మరియు నియమాలను పాటించడంపై ఎక్కువ దృష్టి పెడతారు. అయితే కొంత చికాకు కూడా ఉంటుంది మీకు. మీరు చాలా ప్రయాణించి మీ అభిరుచుల కోసం సమయం మరియు డబ్బును వెచ్చించే అవకాశం కూడా ఉంటుంది. ఆందోళన మీ మనసును రేకెత్తిస్తుంది ఎక్కువగా. బలహీనమైన బుధుడు ఉండటంతో మీ ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి మీరు ఎక్కడైనా ఎప్పుడైనా పొదుపు చేయడం చాలా మంచిది. ఈ నెలలో మీ ఖర్చులను జాగ్రత్తగా చూసుకోండి మరియు మీ ఆర్థిక పరిస్థితులను కూడా నియంత్రించుకోవడం నేర్చుకోండి. మార్చి పదిహేను నుండి సూర్యుడు మీన రాశిలోకి సంచరించడం వలన మీ ప్రయాణాలు మరియు ఖర్చులు రెండూ కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. గురు సంచారం వల్ల మీరు పెట్టుబడి అవసరమైతే పాత ప్రాజెక్టులను తిరిగి ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. ఈ నెలలో మీరు మతపరమైన ప్రదేశంలో సమయం మరియు డబ్బును కూడా డబ్బుతో పాటు కలుపుతారు. ప్రస్తుతానికి ఏమైనా ముఖ్యమైన పత్రాలు కానీ లేదా చెక్కులపై సంతకం చేయడం లాంటివి మానుకోండి. మార్చి ఇరవై రెండు తర్వాత మీరు మరింత కష్టపడి పనిచేయాలి మరియు మీరు కోరుకున్న ఫలితాలను చూస్తారు. తోడబుట్టిన వాళ్ళతో మీ సంబంధం ఈ నెల సానుకూలంగా ఉంటుంది. జీవితంలో అన్ని రంగాల్లో పోటీకి సిద్ధం కావటానికి ఇది మంచి నెల. రాజకీయ నాయకులు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది వాళ్ళకి. ఈ నెలలో మీకు ప్రేమ ఇంట్లో గృహ గురుగ్రహ సంచారం ఉంటుంది. అంటే మీరు మీ ప్రేమికుడిని ఉత్సాహంగా కలుస్తారు మరియు ప్రేమమయంలో నిండిపోతారు. మీరిద్దరు భవిష్యత్తు కోసం ప్రణాళికలు అయితే వేసుకుంటారు. మీరు ఒంటరిగా ఉంటే కొత్త భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం కూడా ఉంది. బహుశా వేరే నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి కావచ్చు తను. మీరు ఎవరినైనా ఇష్టపడితే మార్చి ఇరవై రెండు తర్వాత మీకు సానుకూల స్పందన అయితే లభిస్తుంది లభిస్తుంది వాళ్ళ నుంచి. వివాహిత జంటలు అహంతో సమస్యల కారణంగా గొడవలయ్యే అవకాశం ఎక్కువ. కాబట్టి సామరస్యాన్ని కాపాడుకోవటానికి ఓపికతో ముందుకు సాగటం చాలా ముఖ్యమన్నమాట వివాహిత అయిన వాళ్ళు. మార్చి పద్దెనిమిది నుంచి మీ జీవిత భాగస్వామి కొత్త పని వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీళ్ళకి బాగా కలిసి వచ్చే రోజులు ఏంటంటే ఐదు, పదిహేను, ఇరవై మూడు, పదిహేడు, ముప్పై అండి. ఇక ఫైనాన్స్ పరంగా చూసుకుంటే మార్చి పదిహేను వరకు శనిగ్రహం సూర్యుడితో సంచరిస్తుంది. కాబట్టి ఏదైనా పెట్టుబడులు పెట్టే ముందు ఇతరులు సంప్రదించడం చాలా మంచిది. ఈ కాలం ముఖ్యంగా ప్రయాణాలకు అధిక ఖర్చులు అయితే అవుతాయి. మీరు భూమి లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడుతుంటే ఈ నెలలో మీరు విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి మరియు ఆస్తి లేదా పునరుద్ధరణలకు సంబంధించిన ప్రాజెక్టులు చేయడానికి కూడా ఇది మంచి సమయము. మీరు మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడి కోసం కూడా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది.
ఈ నెలలో వీళ్ళకి అదృష్ట ఫైనాన్స్ పరంగా అదృష్ట తేదీలు ఏంటంటే ఆరు, పన్నెండు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు. ఇవి ఫైనాన్స్ పరంగా అదృష్ట రోజులు. ఇక కెరియర్ చూసుకుందాము. కెరియర్లో కేతువు సంచారంతో మీరు పని కోసం చాలా ప్రయాణాలు చేస్తారు. కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం లేదా ప్రారంభించడం, ఆకస్మిక అడ్డంకుల కారణంగా సవాళ్ళు కూడా ఉంటాయి మీకు. మార్చి పదిహేను వరకు మీరు ప్రభుత్వ ప్రాజెక్టుల్లో విజయం సాధిస్తారు. మీ పని అందంగా లేదా డిజైన్కి సంబంధించింది అయితే మటుకు ఈ నెల మీ జేబుకు కొంత కొత్త పరిచయాలకు అనుకూలంగా కనిపిస్తుందన్నమాట. ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న వారికి ఈ నెల అనుకూలంగా అయితే ఉంటుంది. మీ మార్పు మార్పు చేయాలనే ఆలోచన కూడా ఉంటుంది. మీరు కొత్త అవకాశాలు అయితే లభిస్తాయి ఉద్యోగపరంగా. మీరు ప్రస్తుత ఉద్యోగంలో కూడా కొత్త అవకాశాలు అయితే వస్తాయి. మార్చి పదిహేను నుండి బుధుడు తిరోగంలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీ పనికి సంబంధించిన పెద్ద మార్పులు చేయకుండా చూసుకోండి. ముందులో మార్చి పదిహేను లోపు ఏమన్నా మారాల్సి వస్తే ఉద్యోగంలో మార్పు అప్పుడే చేయండి, మార్చి పదహారు నుంచి వద్దు. వీళ్ళకి కెరీర్ పరంగా అదృష్టం రోజులు ఏంటి అంటే ఒకటి, ఐదు, పద్దెనిమిది, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగులో కెరీర్ పరంగా అదృష్టమైన రోజులు అనమాట. ఇక విద్యార్థులకు చూసుకుందాం. మకర రాశి విద్యార్థులకు మార్చి పన్నెండు వరకు చదువుపై ఆసక్తి తక్కువగా ఉంటుంది. ఆకస్మిక వాదనల వలన ఉద్రిక్తత లెగుస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీరు క్రీడలపై దృష్టి పెడతారు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది మరియు ఉచ్చ ఉత్తేజకరంగా కూడా ఉంటుంది. మీరు ఒక పోటీలో పాల్గొంటుంటే దానిని నమ్మకంగా తీసుకోండి, కానీ దాన్ని అతిగా మటుకు చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో. పరిశోధనల సానుకూల ఫలితాలు అయితే తెస్తాయి. మరియు మీ వృత్తిపరమైన కోర్సుని పరిశీలిస్తుంటే అది అనుకూలమైన సమయం అని చెప్పొచ్చు. ఇక కుటుంబం ఆరోగ్యపరంగా చూసుకుంటే శని మరియు సూర్యుడు కుటుంబ గృహంలో సంచరిస్తున్నందున వాదనలను నివారించడం మరియు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవటం మంచిది. మీ పిల్లలు ఇంట్లో వేడుకలు నిర్వహించుకోవటానికి దారితీసే పెద్ద వార్తలను అయితే సూచిస్తాము. మీరు గతంలో చర్మం లేదా తలకు సంబంధించిన సమస్యలు ఉంటే మటుకు అవి ఈ నెలలో మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. మళ్ళీ భవిష్యత్తులో పెద్ద సమస్యలు నివారించడానికి ఏదైనా చర్మం లేదా గొంతు ఇన్ఫెక్షన్లో వచ్చినప్పుడు మటుకు విస్మరించవద్దు, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఎక్కువగా పరిగెత్తడం వల్ల మీకు కాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ నెలలో అగ్ని లేదా విద్యుత్ పరికరాల చుట్టూ దగ్గర వాటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకవేళ అగ్నిమాపక దళంలో పనిచేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు వంట చేసేటప్పుడు కరెంటుకి సంబంధించిన ఏ విషయంలో అయినా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.